హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఫ్రిడ్జ్ పాడైపోయింది. మాది ఎల్జీ కంపెనీ అండి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ పాడైంటే మాకు తెలిసిన అబ్బాయి పిలవగానే వచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఫ్రిడ్జ్, కూలరు, ఏసీ, మిక్సీ ఆడ ఏం కనిపిస్తున్నాయో అవన్నీ అయితే రిపేర్ చేస్తాడండి. పిలవగానే వస్తాడు. అమరేష్ ఆ పిల్లోడి పేరైతే. చూడండి ఫ్రెండ్స్, మాది గుంటకల్ అండి. ఇక్కడ ఎవరైనా ఈ గుంటకల్లో నా వీడియో చూసినట్టయితే ఈ అబ్బాయికి ఫోన్ చేసి పిలవండి, వెంటనే వచ్చి రిపేర్ చేస్తారు. చాలా బాగా చేశాడండి, పిలవగానే వచ్చి చేశాడు. మా ఫ్రిడ్జ్ అయితే చేయడానికి పన్నెండు వందలు అయితే తీసుకున్నాడు. చాలా తక్కువ అండి ఇంటికి వచ్చి చేయడం. మరీ పన్నెండు వందలు తీసుకున్నాడు కదా. మనమైతే ఫ్రిడ్జ్ తీసుకెళ్ళి అక్కడ చేయించి మళ్ళీ ఇంటికి తీసుకురావడానికి చాలా ఖర్చు అవుతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, అందుకని ఇక్కడ.